ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు బస్సుల్లో?
ఎక్కడ మనకేం తెలుసు అన్న.
అంటే గుళ్ళకి గోపురాలకి తిరుగుతున్నారా లేకపోతే ఎలా?
అంటే మొన్న సెలవులు వచ్చినాయి కన్నా, సెలవులకి టైంలో ఆడపిల్లలు ఎక్కడన్నా హాస్టల్లో ఉన్నప్పుడు తల్లి ఒక్కతే పోవాలంటే ఇబ్బంది అవుతుందని పక్క ఆమెను కూడా పక్క ఇంటి ఆమెను కూడా తీసుకొని పోయి, ఫ్రీ బస్సే కదా, పోయొద్దారా కొద్దిగా పిల్లల్ని తీసుకొని వద్దాం అన్న ఆలోచనతోటి పోయేస్తుంది.
ఓకే
బ్రహ్మాండంగా అట్ట బాగానే ఉంది, ఆడవాళ్ళ వరకు బాగానే ఉంది, మగవాళ్ళే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే. గవర్నమెంట్కి ఏమైనా చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు ఈ ఫ్రీ బస్సుల మీద?
ఏమని బస్సులు ఏం చెప్తే ఏముంది, బస్సులు కొంచెం పెంచమని చెప్తాం అంతే. గవర్నమెంట్ పరిపాలన అయితే బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే
ప్రత్యేక రాజధాని చేయాలంటే కూడా ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే రాజధాని అయిపోద్ది, లేదంటే మళ్ళీ ఆగిపోద్ది.
అవును. ఓకే.
అది ఒకటి ఆలోచన అంతే.
బస్ అవన్నీ ఎందుకన్నా, చదువుకున్న వాళ్ళం ఖాళీగా తిరుగుతున్నాం, కంపెనీలు తీసుకురండి అన్న, ఉద్యోగాలు చేసుకుంటాం. ఎందుకు అవన్నీ ఫ్రీగా ఎందుకు జనాలకు అలవాటు చేయడం?
ఓకే.
ఫస్ట్ రెండు ఇవ్వండి అన్న చాలు. ప్రజలందరికీ ఉచితంగా విద్య ఇవ్వండి, వైద్యం ఇవ్వండి.
ఓకే.
జనాల దగ్గర డబ్బులు లేవు, చదువుకోవడానికి మంచి వసతులు కల్పించండి, హాస్పిటల్స్ ఇవ్వండి మంచిగా, ప్రాబ్లం వస్తాయి చాలన్నా. కంపెనీలు తీసుకురండి, చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు. ఇవన్నీ వద్దన్నా, ఇవన్నీ వద్దు
ఈ ఫ్రీ పథకాలు ఎక్కువ రాష్ట్రంలో ఎక్కువ అవడం వల్ల నిరుద్యోగ యువతకి ఏమైనా నష్టం కలుగుతుందా?
సార్. ఇప్పుడు ఎందుకు సార్ అందరు కష్టపడే వాళ్ళు చూడండి ఎంతమంది ఖాళీగా ఉన్నారు ఒకసారి అక్కడ. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు I mean వాళ్ళని కించపరచట్లేదు, పాపం వాళ్ళు పొట్టగొట్టు కోసం చేసుకునే వాళ్ళే. ఇప్పుడు నాలాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బెంగళూరు వెళ్ళాలి లేదా హైదరాబాద్ వెళ్ళాలి. ఇక్కడ ఏమున్నాయి సార్ గట్టిగా చూసుకుంటే కంపెనీస్? చేసేవాళ్ళు తప్ప కొత్తగా జాబ్లు ఏమైనా చేద్దామంటే కంపెనీస్ లేవు. పథకాలు వద్దు సార్, రెండే పథకాలు సార్. ప్రజలందరూ మంచిగా స్కూల్స్కి వెళ్ళాలి, ప్రతి పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చి జ్వరం వచ్చి ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళాలంటే వేలు వేలు అవుతున్నాయి సార్. గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగా మెరుగుపరచండి, ప్రతి గ్రామాల్లో ఇళ్ళ దగ్గర పెట్టండి హాస్పిటల్స్, అక్కడికి వెళ్ళి చూపించుకుంటాం. ఆ రెండు చాలు సార్, పథకాలు వద్దు సార్. మేము సంపాదించుకుంటాం, అన్నీ ఉన్నాయనుకోండి, కంపెనీస్ వచ్చినాయి అనుకోండి, మేము సంపాదించుకుంటాం, మేము పెట్టుకుంటాం, మేము కొనుక్కుంటాం సార్. ఏం వద్దు సార్, ఆ రెండే ఇవ్వండి సార్ చాలు, ఇంకేం వద్దు సార్. అవన్నీ అనవసరంగా ఎన్నో టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, అవన్నీ వద్దు. ఈ రెండు బాగా ఫోకస్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే అందరికీ బాగుంటుంది సార్. అంతకు మించి ఇంకేం కోరుకోవట్లేదు సార్. అందరూ ఒకటే, ఎవరు వచ్చినా అందరూ బాగుండాలని కోరుకోవాలి. కాకపోతే ఈ రెండు ఉన్నాయనుకోండి సార్, ఆబ్వియస్లీ అందరూ బాగుంటారు సార్.
బానే ఉంది.
ఎక్కడెక్కడ తిరుగుతున్నారు?
నేను హాస్పిటల్కి ఎక్కువ వస్తున్నాను.
ఎక్కువ హాస్పిటల్ వెళ్తున్నారా? గుళ్ళకి వాడికి వెళ్ళడానికి ఉపయోగపడుతుందా?
నేను అటు వెళ్ళట్లా హాస్పిటల్కి.
అంటే ఎక్కడ తీర్థయాత్రలు కానీ ఇలా
ఎందుకు ఆడవాళ్ళకి ఇచ్చాక మగవాళ్ళకి ఎక్కితే ఉపయోగం ఉంది? ఎక్కకూడదు మగవాళ్ళు.
అంటే ఆడవాళ్ళు రష్ ఎక్కువైపోవడం వల్ల ఎక్కడ మానేశారా?
బస్సు ఎక్కువ అయిపోయింది, మగవాళ్ళని కొడతాం అది చేస్తున్నారు ఎందుకని
అలాంటివి కూడా జరుగుతున్నాయా?
తిడుతున్నారు. ఎందుకు ఎక్కుతున్నారని మీరు బస్సు మాకు ఇస్తే మీరు ఎందుకు ఎక్కుతున్నారు? అదే
అలా కూడా జరుగుతున్నాయి అసలు.
ఇప్పుడు జరిగేది గొడవలన్నీ అయ్యే.
ఆ. అంటే అసలు ఎలా ఉంటుంది అసలు? అసలు ఎక్కడే ఉంటలేదా లేకపోతే
ఏదైనా ఇబ్బందిగానే ఉంది మగవాళ్ళకి.
ఆ. అంటే బస్సులు తక్కువ ఉండడం వల్ల లేకపోతే ఎందుకు సమస్య?
బస్సులు తక్కువ ఉండటం ఒకటేనో, మాకు ఇచ్చే మీరు ఎందుకు ఎక్కుతున్నారని వాళ్ళకు ఉంది లోపల.
ఆ.
అదే
అంటే మీకు ఎదురైన అనుభవం ఏంటి అసలు?
ఇదే అనుభవం, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది మగవాళ్ళకి.
ఆ.
మగవాళ్ళకి మగవాళ్ళు పెద్దగా ఉండట్లేదు అసలు బస్సులో.
ఉమ్.
మరి ఎట్ట ఎక్కాలి?
ఉమ్.
వాళ్ళు నలభై మంది ఉంటే వీళ్ళు ఐదుగురు ఉంటున్నారు, మరి ఎట్ట ఎక్కాలి?
ఓకే.
సమానంగా ఉంటేనే ఎక్కేది.
అవును.
అది
వాళ్ళ మధ్యలో కూర్చోడానికి ఇబ్బంది ఎక్కట్లేదా?
ఇబ్బంది అయ్యే ఇబ్బంది. వాళ్ళు హెరాస్మెంట్ చేస్తున్నారు,
హరాస్మెంట్ చేస్తారా? మరి కండక్టర్ ఏం చెప్పట్లేదా?
వాల్యూ లేదు.
ఆ.
కండక్టర్ మాకు సంబంధం లేదంటున్నాడు,
ఆ. ఎవరికి సంబంధం లేకపోతే ఎలాగ
డ్రైవర్ అసలు సంబంధం లేదంటున్నాడు. డ్రైవర్ ఏమన్నాడు, కొట్టుకున్నా కూడా బస్సు ఆపట్లా డ్రైవర్, ఆపట్లా.
ఆపట్లేదా? ఆ.
అది సంబంధం లేకుండా సాగుతుంది ఆర్టీసీ.
అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకుంటున్నారంట కదా,
ఆడవాళ్ళు మగవాళ్ళని కొడుతున్నారు
మగవాళ్ళు కొట్టే పరిస్థితి ఉంది.
గట్టిగా,
ఆహా. ఓకే,
వాళ్ళందరూ ఒకటే కొడుతున్నారు.
ఇది కొత్త ఎక్స్పీరియన్స్ ఇది, ఎక్కడ వెళ్ళలేదు నేను కూడా.
ఓన్ ఎక్స్పీరియన్స్. నేను వినేది మీరు ఎక్కడ బస్సు మీరు ఎక్కితే ఒక పది రోజులు కంటిన్యూగా బస్సు ఎక్కడ తెలుస్తుంది మీకు.
అంతేనా?
అదే.